శుక్లాంబరధరం vishnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. మాలాం కుండీంచడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిగియఫాలలోచనశంభుర్భగవాన్ బాదరాయణః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే vishnu భవభయకరం సర్వలోకైకనాథం. అభ్రశ్యామ పింగజటా బద్ధకలాప ప్రాంసుర్దండీ కృష్ణమృగత్వక్పరిధానః సర్వాన్ లోకాన్ పావయానః కవిముఖ్యః పారాశర్యః పర్వసు రూపం వివృణోతు. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. అస్మత్శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ శారదాంబాయై నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అత్యంత శక్తివంతమైన మానవజాతిని సముద్ధరించడం కోసం ఏర్పడినటువంటి వేదవ్యాస విరచితమైనటువంటి Mahabharata గ్రంథంలో క్రమంగా పాత్రల విశ్లేషణం చేసుకుంటూ నిన్నటి రోజున శ్రీకృష్ణస్వామికి సంబంధించిన పాత్ర ఔచిత్య విశేషాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు దానికి కొనసాగింపుగా చెప్పుకునే మాటలు.
నందకుమార యుద్ధమున నారథమందు వశింపుమయ్యా, మధ్యందిన భానుమాడల నిభంబగు నీదగు కల్మి చేసి నా చందన ముప్పుగాక రిపుసంతతి తేజము తప్పుగాక నీవెన్నటికి ఆయుధం ముదరికి ఏగమి కొప్పుదుగాక కేశవా. ఒకే సమయంలో దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరు వచ్చారు. నీవు అండగా దండగా నాకుంటే చాలు, నీవు ప్రత్యేకం యుద్ధం చేయక్కర్లేదు, ఆయుధము ధరించను అని నీవు చెప్పినటువంటి మాటను నేను అంగీకరిస్తున్నాను అన్నాడు. కృష్ణుడు ఒక చిన్న పొరపాటును అనంగానండి, ఒక పరీక్ష కోసం అన్నటువంటి మాట. అన్నచాటు తమ్ముడివి కదా నీవు, మరి ఇలా కోరుకున్నావేమిటి ఇంత తెలివి తక్కువతనంగానన్నాడు. కానీ తనకున్న స్వాతంత్ర్యం ఏపాటిదో చూపించాడు అర్జునుడు. ఎందుకని ఆయన నారాయణుడు, ఈయన నరుడు, ఇద్దరు వేరు కాదు, ఇద్దరు విష్ణుంశ సంభవులైనటువంటి వారే, మహర్షి పుంగవులు, అనేక వేల సంవత్సరముల అనితర సాధ్యమైన మహాతపస్సును ఆచరించినటువంటి పుణ్యపురుషులు వాళ్ళిద్దరు. నీవు నా పక్కనుంటే చాలయ్యా, మిగిలిన వ్యవహారం అంతా నేనే చూచుకుంటాను అని. సరే, అక్కడి నుంచి శ్రీకృష్ణస్వామి సహాయాన్ని అభ్యర్థించిన అర్జునుడు ఉపప్లావ్యానికి వెళ్ళిపోయినాడు అన్నగారి దగ్గరికి. శ్రీకృష్ణస్వామి పరిమిత పరివారంతో అక్కడికి చేరుకున్నాడు. అంటే ఈ క్షణం నుంచి పాండవులకు నిజమైనటువంటి సహాయం శ్రీకృష్ణుడు ఎలా నిర్వహించాడు అనేది ప్రధానం. భక్తులకు అండదండగా భగవంతుడు ఉంటాడు అనే పరమ విశ్వాస భావాన్ని పాదుకొలిపినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణస్వామి. భక్తుల్లో కూడా చిత్రమైనటువంటి భక్తులు ఉంటారు, నాలుగు రకాలు ఉంటారని చెప్పారు. ఆర్తో జిజ్ఞాసురర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ. బాధ వచ్చినప్పుడు దేవుడా దండం పెడతాడు, ఆర్త. అసలు భగవంతుడంటే ఏమిటి కొంచెం రీసెర్చ్ చేద్దాం, ఆ బుద్ధితో చూస్తారు కొంతమంది. వాళ్లకు అనుగ్రహిస్తాడు, వీళ్లకు అనుగ్రహించి చూస్తాడు. అర్ధార్థి, అయ్యా నాకు అది కావాలి ఇది కావాలి, మా కొడుకు ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి, మా ఆవిడికి ప్రమోషన్ రావాలి, నా ఉద్యోగం స్థిరత్వ, ఇట్లా రకరకాల కోరికలు అర్ధార్థి. ఈ అతీతమైనటువంటి అన్నింటికంటే జ్ఞానీచ, జ్ఞాని కూడా నాకు భక్తుడేనన్నాడు. ఈ జ్ఞానభక్తి పరమ వైశిష్ట్యం అర్జునులలో నిండుగా ఉండడం చేత భగవంతుడు ఒక్కడు నాకు అనుకూలంగా ఉంటే ప్రపంచమంతా నాకు అనుకూలంగా ఉన్నట్లేనని భావించాడు, ప్రపంచానంతటి జయించాడని భావించాడు. పరిపూర్ణమైన దృఢతరమైనటువంటి భక్తి విశ్వాసం కలిగినటువంటి వాడు అర్జునుడు.
చిత్రం చూడండి, ఇక్కడ బాధ వచ్చింది, దండం పెట్టాం, బాధ తీర్చేశాడు, అయిపోయింది. భగవంతుడు వేరే, మనం వేరే. అలాగనే జిజ్ఞాసు, భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే ఏం తెలుసుకుంటాం మనం? మనం అహం. ఆ తెలుసుకోవడంతో వాడి జీవితం అయిపోతుంది. అంతవరకు తెలిసేందుకు కావలసిన వనరులు కల్పిస్తాడు భగవంతుడు. అర్ధార్థి నాకు ఈ పని కావాలి అంటే ఆ పని చేస్తాడు, అయిపోయింది, బాకీలు తీరిపోయినాయి, చేతులు కడిగేయడమే భగవంతుడు. ఎప్పుడు జ్ఞాని ఉన్నాడే వీడిని వదిలిపెట్టడానికి వీల్లేదు. వీడికి ఏం కావాలో అవన్నీ అందిస్తాడు. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. యోగమంటే ఇంతకు ముందు తనకు లేనిది సిద్ధించడము, క్షేమమంటే తనకు సిద్ధించినది స్థిరంగా ఉండడం. దాని ప్రాతిపదికయే భగవద్గీత. తర్వాత మనవి చేస్తా. సరే, ఉపప్లావ్యానికి చేరినటువంటి భగవంతుడు ధర్మరాజు గారి అభిప్రాయం ఏమిటని అడిగాడు. ఆయనేమో యుద్ధం అక్కర్లేదనే ఉద్దేశంలోనే ఉన్నాడు. జరిగితే యుద్ధం చేద్దాం, అంతా భగవంతుడి చేతిలోనే ఉంది, విధి నిర్ణయం ప్రకారం జరిగిపోతుంది. ఇది ధర్మరాజు యొక్క పరిపూర్ణమైన ఆలోచన. దానితోటి శ్రీకృష్ణుడు కూడా మరి ఆయన పక్షంలో చేరినప్పుడు ఆయన అభిప్రాయానికి విలువ ఇవ్వాలిగా. ఏం చేయమంటావు అన్నాడు. ఏం చేయమంటావు అంటే ఆయన అభిప్రాయం స్పష్టంగా చెప్పాడు. తినలేను ఇక నెత్తురు కూడు మాధవ, యుద్ధం చేస్తే వాళ్ళనందరినీ చంపితే వచ్చేటువంటి అన్నం తిని బ్రతకాల్సిన పరిస్థితి నాకేమిటయ్యా, అది అక్కర్లేదు అని స్పష్టంగా చెప్పాడు. ధర్మాత్ముల చిత్తవృత్తులు ఎలా ఉంటాయనే దానికి చూపించారు ఉదాహరణ. సరే, భీముణ్ణి అడిగాడు, అర్జునుణ్ణి అడిగాడు, నకులుణ్ణి అడిగాడు, సహదేవుణ్ణి అడిగాడు, ద్రౌపదిని కూడా అడిగాడు. వాళ్ళ వాళ్ళ మనోభావాలను బట్టి వాళ్ళు వాళ్ళు రియాక్ట్ అయినారు. తమ భావ ప్రకటన, ధర్మరాజు గారు ఎవ్వరి భావ ప్రకటన స్వేచ్ఛను హరించిన వాడు కాదు, సామ్రాట్ అయినా. వచనే కాదరిద్రత, ఎవరి అభిప్రాయం వాళ్ళు మాటల రూపంలో చెప్పుకోవడానికి ఇబ్బందే ఉంది. అయినను పోయిరా వలయుగస్తినకు అచ్చటి సంధి మాట ఎట్లున్నను శత్రురాజుల బలాబలములను చూడగవచ్చు. నేను వెళ్ళి రావాలి, నువ్వు చెప్పావు కాబట్టి వెళ్ళక తప్పదు. వెడితే అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి తర్వాతి మాట. నీ అభిప్రాయం ఏదైతే ఉందో తాతయు నొజ్జయు విందురెల్లరు, పెద్దవాళ్ల అనుగ్రహం ఎంత ముఖ్యమో చూపించాడు భగవంతుడు ఇక్కడ. నీ అభిప్రాయం వాళ్లకు తెలిస్తే వాళ్ళు అయ్యో ధర్మరాజు ఇంత గొప్పవాడు కదా అని అభిప్రాయపడతాడని వాళ్లను కూడా ధర్మరాజుకు అనుకూలవంతులను చేయడం కోసం భగవంతుడు చేసిన ప్రయత్నం.
ఒక భయంకరమైన మహాసంగ్రామం వస్తున్నది, ఏం జరుగుతుంది అనేది భగవంతుడుగా తనకు తెలుసు. తెలిసినా కానీ తన వంతు ప్రయత్నం తాను చెయ్యాలి. యత్నే కృతే ఇది నసిద్ధ్యతి కోత్ర దోష, భగవంతుడు కూడా దానికి బద్ధుడే. ఎందువలన అంటే మంచి పని చేయడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తే, అంటే కొన్ని లక్షల ప్రాణులు చచ్చిపోకుండా ఉండడానికి తగిన ఏర్పాటు తాను ప్రయత్న రూపంలో చేస్తే సిద్ధిస్తుందా లేదా అది మన చేతుల్లో లేదు, దైవం చేతుల్లో ఉంది. దైవం అంటే విధి నిర్దిష్టము అని అర్థం. మరి అందువలన అలా జరిగేది అలా జరిగితే జరగచ్చుగాక, మన వంతు మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే పుణ్యం వస్తుంది. భగవంతుడికి పుణ్యం కావాలా? అసలు ఈ ప్రయత్నం భగవంతుడిదే కాదుగా, ప్రయత్నము ధర్మరాజుది. ధర్మరాజుకు ఆ పుణ్యం వస్తుంది చాలు. తన భక్తుడు కదా, ఆయనకు పుణ్యం ఇచ్చేద్దాం. ఎంత ఉదారమైన ఉదాత్తమైన స్వభావమో శ్రీకృష్ణస్వామిది చూడండి. అయినను పోజిరా వలయుగస్తినకు అచ్చటి సంధి మాట ఎట్లున్నను శత్రురాజుల బలాబలములను చూడగవచ్చు అన్నాడు. బయలుదేరాడు. ఈ లోపల సంజయుడు వచ్చాడు. కర్ర విరగదు, పాము చావదు, దెబ్బ మాత్రం తగలాలి. ఎట్లా కుదురుతుంది? ధృతరాష్ట్రుడు చక్కగా ముచ్చటగా చెప్పవలసిన మాటలన్నీ చెప్పి పంపాడు. ఆ మాటలన్నీ ఇక్కడ ఏకరువు పెట్టాడు. సంజయుడు తప్పేం లేదు, ఎందుకంటే యథోక్త వక్త దూత స్యాత్. అక్కడి నుంచి ఇక్కడకు దూతగా వచ్చాడు కాబట్టి వారి అభిప్రాయాన్ని ఇక్కడ చెప్పడం వరకే తనకు పెత్తనం గాని తాను స్వతంత్రించడం అనేటువంటిది తన చేతుల్లో లేని పని. శ్రీకృష్ణస్వామి కూడా అంతేనా? పాండవ దూతగా వెళ్ళాడుగా అక్కడికి. శ్రీకృష్ణ రాయబారానికి సంజయ రాయబారానికి ఎంత తేడా ఉన్నదో చూడండి. అక్కడ మాటలన్నీ ఇక్కడ చిలుక పలుకుల్లాగా పలికాడు. వాళ్ళు దుర్మార్గులయ్యా, మూర్ఖులయ్యా, పనికిమాలిన వాళ్ళయ్యా, నువ్వు ఏం చెప్పినా వాళ్ళు రాజ్యం ఇవ్వరు. మరి నువ్వు మహాత్ముడివి, గొప్పవాడివి, ధర్మచిత్తుడవు, మరి నీ వంటి వాడు కూడా యుద్ధానికి తలపడితే ఎలాగా? యుద్ధము మాట తలంపవలదయ్యా. యుద్ధం అనే ఆలోచన మాత్రం మనసులోంచి మార్చుకో.